హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు కథ వచ్చేసి కాంట్రాక్ట్ పెళ్ళి. కథలోకి వెళ్దామా మరి? చింటూ, మా ఇంటికి వెళ్దాం వస్తావా అని అడుగుతుంది ప్రవళిక. వస్తానా ఆంటీ అని అంటాడు చింటూ. ముగ్గురు కలిసి ప్రవళిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. వీళ్ళు ముగ్గురు కలిసి రావడం చూసిన రాజేశ్వరీదేవి గారు, ప్రవళిక, ఈ అమ్మాయి ఎవరు, ఆ బాబు ఎవరు అని అడుగుతుంది. ప్రవళిక, దివ్య నువ్వు బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్ళు అని చెప్తుంది. సరే అని దివ్య బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. రాజేశ్వరి దేవికి జరిగింది మొత్తం చెప్తుంది ప్రవళిక. అయ్యో పాపం, ఆ అమ్మాయికి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని బాధపడుతుంది రాజేశ్వరీదేవి. అమ్మమ్మ, నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? ఇందులో ఆ బాబు ఏం తప్పు చేశాడని ఆ బాబు అనాథ అవుతున్నాడు? అసలు ఈ తప్పులన్నీ మీ మనవడు చేశాడు, అందుకనే నేను ఈ తప్పుని సరిదిద్దాలి అని అనుకుంటున్నాను అని అంటుంది ప్రవళిక. నీది ఎంత గొప్ప మనసమ్మా, నీ ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటే నువ్వు చేసిన పని అస్సలు చేయడానికి ఒప్పుకోదు అని అంటుంది రాజేశ్వరీదేవి. కానీ అమ్మమ్మ, మీ మనవడు ఒప్పుకోవడం లేదు. ఆ బాబు మీ మనవడు కొడుకే అని నిర్ధారణ అయితే మాత్రం ఆ బాబుని నేను పంపివ్వను అని అంటుంది. ఈలోపు ప్రభాస్ వస్తాడు ఇంటికి. ప్రభాస్ ఇంటికి వచ్చేసరికి ఆ బాబు సోఫాలో కూర్చుని సైలెంట్గా ఆడుకుంటూ ఉంటాడు. ప్రభాస్ ఆ బాబుని చూస్తూ సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతాడు. బాబు అలాగే ఆడుకుంటూ సోఫాలోనే నిద్రపోతాడు.
మధ్యరాత్రి ప్రభాస్కి మెలకువ వచ్చి బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూసేసరికి ఆ బాబు సోఫాలోనే పడుకుని ఉంటాడు. ఆ బాబుని చూస్తూ ఇతనేనా దివ్యకి పుట్టిన బాబు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ప్రవళికకి మెలకువ వచ్చి బయటికి వచ్చి చూస్తుంది. ప్రభాస్ బాబుని చూస్తూ ఉండడం చూసి తను వెళ్ళిపోయి పడుకుంటుంది. ఉదయం లేచి ప్రభాస్కి టిఫిన్ వడ్డిస్తూ ప్రవళిక అంటుంది, మీరు ఒకసారి హాస్పిటల్కి రావాలి అని అంటుంది. ఎందుకు? నేనెందుకు హాస్పిటల్కి రావాలి? నేను హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు, నేను రాను అని అంటాడు ప్రభాస్.